బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ చైర్మన్‌గా తారిఖ్ రహమాన్. బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ చైర్మన్‌గా తారిఖ్ రెహమాన్‌ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఆ పార్టీ మాజీ చైర్పర్సన్, బంగ్లాదేశ్ మాజీ ప్రధాని ఖలీదా జియా మరణంతో ఆ పదవి ఖాళీ అయింది. ఈ నేపథ్యంలో శుక్రవారం జరిగిన పార్టీ స్టాండింగ్ కమిటీ సమావేశంలో బీఎన్పీ చైర్మన్‌గా రెహమాన్‌ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు పార్టీ కార్యదర్శి జనరల్ మీర్జా మీడియాకు తెలిపారు. బీఎన్పీ చైర్మన్‌గా ఎన్నికైన అనంతరం రెహమాన్ మాట్లాడుతూ, గతేడాది ఆగస్టు 5కు ముందు నాటి రాజకీయ పరిస్థితులు ఉండబోవని, అలాంటి వాతావరణాన్ని దేశం కోరుకోవడం లేదనేసి రెహమాన్ పేర్కొన్నారు. 17 ఏళ్ల తర్వాత బంగ్లాదేశ్లో అడుగుపెట్టిన తారిఖ్ రెహమాన్ బంగ్లాదేశ్ ప్రధాని అభ్యర్థి రేసులో ఉన్నారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో జరగబోయే బంగ్లాదేశ్ ఎన్నికల్లో ఆయన నేతృత్వంలోని బీఎన్పీ అధికారం చేజిక్కించుకోవడంలో ముందు వరుసలో ఉన్నట్టు అక్కడ మీడియా వర్గాలు వెల్లడించాయి. ఎన్నికల్లో పోటీ చేయకుండా షేక్ హసీనాకు చెందిన అవామీ లీగ్ పార్టీపై నిషేధం విధించిన నేపథ్యంలో బీఎన్పీ విజయం నల్లేరుపై నడక లాంటిది అనేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.